Hi hello welcome to our channel. శ్రీలంకలో అతిపెద్ద సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం ఉంది. చక్కగా పెద్దని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇక్కడ కొలువు తీరి ఉన్నారు. బంగారు వర్ణంలో ఆయన మనకు గుడిలో ఎంటర్ కాగానే దర్శనమిస్తారు. అలాగే కుమారస్వామి విగ్రహం, అతిపెద్ద కుమారస్వామి విగ్రహం, శారదామాత విగ్రహం, ఆంజనేయ స్వామిది, మళ్ళీ గాయత్రి మాత, శివుడు, పార్వతి, ఇలాగ అన్ని మంచి ఆర్కిటెక్చర్తో అద్భుతమైన విగ్రహాలతో గుడి చుట్టూ పెద్ద పెద్దనైన విగ్రహాలతో గుడి బంగారు ఆకారంలో సుబ్రహ్మణ్యేశ్వరుడు కొలువుదీరి ఉన్నాడండి. చక్కని దేవాలయం. గుడి లోపల వీడియో తీయడానికి మనకు అలవ్ లేదండి. గుడి బయట మాత్రం మనం వీడియోస్, ఫొటోస్ ఏవైనా తీసుకోవచ్చు. చాలా అద్భుతమైన దేవాలయం అండి. ఆ కుమారస్వాముడే అక్కడ వచ్చి నిలవ నిలుచొని ఉన్నారా అన్నట్టుగా ఆయన నిలబడి ఉంటారు కుమారస్వామి వారు. చూస్తే మనకు ఆయన ముందు మనం నిల్చున్న అనుభవం మనకి అక్కడ కలుగుతుంది. చాలా అద్భుతమైన దేవాలయం అండి. ఎవరైనా శ్రీలంకకి వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ దేవాలయాన్ని సందర్శించండి. ఆ కుమారస్వామి మనకు మనకు ఉన్న బాధలను తొలగించి ఆయన మనకు మంచి చేస్తారు. ఇది శ్రీలంకలో ఉందండి. అందరూ చూసి తరించండి.